BRS party social media Telangana incharge అయినటువంటి మన్నె క్రిశాంక్ గారిని ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా, అత్యంత హేయంగా, క్రూరాతి క్రూరంగా అరెస్ట్ చేసి దాదాపుగా మరి ఒక రోజంతా కూడా అతను ఎక్కడున్నో తెలియకుండా కుటుంబాన్ని, తెలంగాణ ప్రజల్ని ఒక నిర్ఘాంతపోయే రీతిలో మరి పోలీస్ యంత్రాంగం అంతా కూడా వ్యవహరించింది, బాధ పెట్టింది. మరి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక విద్యార్థి నాయకుడిగా రోయి చేసి మరి ఉద్యమంలో క్రియాశీలక పాత్ర వహించినటువంటి ఒక ఉద్యమకారుడుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. BRS పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం దీన్ని. ఎందుకంటే తన పాలనా వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడం కోసం ఏదైతే తెలంగాణ ప్రాంతంలో 4 నెలల్లోనే కాళేశ్వరాన్ని రిపేర్ చేయకుండా నీళ్ళని వదిలేసి ఇలా నిజామాబాదు, కరీంనగర్, ఆదిలాబాదు, మరి మెదకు, వరంగల్, మహబూబాబాదు, మరి సూర్యాపేట, నల్గొండ ఈ ప్రాంతం అంతా కూడా ఎడారిగా మారింది. తాగునీరు లేకుండా, సాగునీరు లేకుండా కరెంటుతోటి తీవ్రంగా సంక్షోభం ఉంది. దాని యొక్క ప్రతిరూపంగా ఉస్మానియా యూనివర్సిటీకి అది పాకింది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు చీఫ్ వార్డెను మీరు ఖాళీ చేయండి, ఖాళీ చేయడానికి కారణాన్ని గురించి ఏంటంటే వాళ్ళు సాగునీరు, తాగునీరు లేదు, కరెంటు లేదు, అందుకోసం మేము హాస్టల్స్ మూసేస్తామని చెప్పి నిస్సిగ్గుగా చరిత్రలో మొదటిసారి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మరి తెలంగాణ ఉద్యమంలో చాలా క్రియాశీలక పాత్ర పోషించినటువంటి విద్యార్థుల్ని ఆ రోజు మీరు రేవంత్ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా పక్కదారి పట్టించి మరి ఉద్యోగాలు ఆల్రెడీ 2 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వం కేసీఆర్ గారు నింపినప్పటికీ మరి యూట్యూబ్ ఛానల్ ద్వారా రకరకాల పద్ధతుల్లో మేము మెగా డిఎస్ చేస్తాము, 4,000 రూపాయలు వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి రకరకాల వాగ్దానాలు చెప్పి జాబ్ క్యాలెండర్ పేరు మీద రకరకాల వాగ్దానాలు చెప్పి మరి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల్ని మరి రెచ్చగొట్టి తద్వారా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నిస్సిగ్గుగా కేవలం 4 నెలల్లోనే మరి అన్నం పెట్టిన వాళ్ళకు సున్నం పెట్టినట్టుగా ఇలా విద్యార్థుల మీరు ఖాళీ చేసి హాస్టల్ ఖాళీ చేసి వెళ్ళండి అని చెప్పేసి తాకీదులు ఇచ్చి దాన్ని కప్పించుకోవడం కోసము మన్నె క్రిషాంకే దాన్ని సృష్టించడం చెప్పేసి ఒక ప్రజల్ని తప్పుదో పట్టించడం కోసము తాను చేసినటువంటి నేరాల నుంచి తప్పించుకోవడం కోసము రేవంత్ రెడ్డి గారు చాలా దుర్మార్గంగా క్రిషాంక్ని అరెస్ట్ చేసిండు. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రెండవది ఇంకొక అత్యంత ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఇవాళ దేశంలో ఇందూరు నుంచి ఇండియా వరకు, ఇవాళ మొత్తము బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కు రాజకీయాల్ని చేస్తూ ఉన్నది. ఇందూరు నుంచి ఇండియా వరకు ఇవాళ ఇందూరులో తీసుకుంటే 2019లో ఏదైతే మరి బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కు రాజకీయాల ద్వారా మరి కవితమ్మను ఓడించిందో అదే పద్ధతిలో ఒక నికార్సైనటువంటి ఒక రైతు బిడ్డ, ఒక సామాన్యులకు కష్టజీవులకి నిరంతరం అండగా ఉన్నటువంటి రైతు బిడ్డ బాజిరెడ్డి గోవర్ధన్ గారిని ఓడించడం కోసము, బాజిరెడ్డి గోవర్ధన్ గారిని ఓడించడం కోసము ఇవాళ మరి మామ అల్లుళ్ళు కుట్ర చేస్తున్నారు. మామ జీవన్ రెడ్డి, జగిత్యాల జీవన్ రెడ్డి గారు, అల్లుడు అరవింద్ గారు. ఈ మామ అల్లుళ్ళది ఫెవికోల్ బంధము. అందుకోసం మేము ఆ రోజు మామ ఏం చేసిండు, అల్లుడిని గెలిపేయడం కోసం ప్రయత్నం చేసిండు. 2019లో జగిత్యాలలో అంతకుముందు వారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు అత్యధికంగా ఓట్లు వస్తే మరి అది ఎంపీ ఎలక్షన్స్కి వచ్చేవరకనే 4,000 ఓట్లకు 5,000 ఓట్లకు పరిమితి పడిపోవడం అనేది మరి ఆ రోజు మధుయాష్కీ గౌడ్ని ఓడించడం కోసము మరి అరవింద్ని ఆ రోజు మామ అయినటువంటి జీవన్ రెడ్డి గారు అల్లుడు అరవింద్ గెలుపులో క్రియాశీలక పాత్ర వహించింది. అదే పద్ధతిలో ఇవాళ ఒక రైతు నాయకుడు, ఒక బలహీన వర్గాల బిడ్డైనటువంటి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని BRS పార్టీని దెబ్బతీయడం కోసము వీరిద్దరు కుమ్మక్కు రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఆ కుమ్మక్కు రాజకీయాల్లో భాగంగానే ఇలా వీరిద్దరి యొక్క ఏకైక లక్ష్యం BRS పార్టీని, ఆ BRS పార్టీని ఓడించడం కోసము రకరకాల పద్ధతిలో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఇందులో ఇట్లా ఉంటే దేశంలో ఇలా బీజేపీ కాంగ్రెస్ పైకేమో విరుద్ధమైనటువంటి భావజాలం ఉన్నటువంటి పార్టీలుగా, కాంగ్రెస్ పార్టీ ఏదో సెక్యులర్ పార్టీ, బీజేపీ ఏదో సెక్యులర్ పార్టీ కాదు అన్నట్టుగా ఇలా ఇద్దరు కూడా ఒకరికొకరు తిట్టుకుంటూ, ఒకరికొకరు ఒకరిపైన ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ ఇలా రెండు రెండే దొందు దొందే ఇలా కుమ్మక్కు రాజకీయాలకు పాల్పడుతున్నారు. వీరి యొక్క లక్ష్యము ప్రాంతీయ పార్టీల్ని లేకుండా చేయడమే లక్ష్యంగా వీళ్ళు చేస్తున్నారు. నిన్నటికి నిన్న అధీర్ రంజన్ ఏదైతే ఉన్నాడో ఆయన లోక్సభ సభాపతిగా, లోక్సభ నాయకుడుగా కాంగ్రెస్ పార్టీకి ఉన్నాడు. అధీర్ రంజన్ బెంగాల్ ప్రాంతం నుంచి నాయకుడు. ఆయన మాట్లాడతాడు నిస్సిగ్గుగా, ఈ దేశమంతా కూడా నివ్వరపోతున్నది. మమతా బెనర్జీకి ఓటేయడం కంటే బీజేపీకి ఓటేయడం మేలు, మమతా బెనర్జీకి ఓటేయడం కంటే బీజేపీకి ఓటేయడం మేలు అని చెప్పేసి ఒక కాంగ్రెస్ పార్టీ లోక్సభ నాయకుడైనటువంటి అధీర్ రంజన్ గారు మాట్లాడడం అంటే బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా కుమ్మక్కైనాయో, ప్రాంతీయ పార్టీని దెబ్బకొట్టడం కోసము ఏ రకంగా కుమ్మక్కైనాయో మనకి అర్థమవుతా ఉన్నది. ఇదే ఇక్కడ ఈ రాష్ట్రంలో తీసుకుంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. మరి ఆ రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారి ముఖంలో పుత్రవాత్సల్యం కనిపిస్తుంది. నా శత్రువులను నువ్వు ఓడించావని చెప్పేసి ఆయనను ఆకాశానికి ఎత్తుకొని పద్ధతిలో వాళ్ళ యొక్క ముఖ కవలికల్లో ఆనందం కనిపిస్తుంది. వీరు వారి పొగుతారు, వారిని వీరు పొగుతారు. తమిళసై గవర్నర్ గారు, మాజీ గవర్నర్ గారు, వారైతే ఎంత ఆనందమో తమిళసై యొక్క ముఖ కవలికల్లో. మరి వారిద్దరు కలిసినప్పుడు ఏ రకంగా వాళ్ళ ఆహాభావాలు ఏ రకంగా ఉన్నాయి, ముఖ కవలికలు ఏ రకంగా ఉన్నాయి, వాళ్ళు ఎంత నవ్వుకున్నారు, ఏ రకంగా కేసీఆర్ గారిని ఓడించాలని ప్రయత్నం చేసిందో మనకు స్పష్టమవుతా ఉన్నది. మీరు ఒకటి గమనించండి, ఎన్నికల సందర్భంలో కూడా భారతీయ జనతా పార్టీ ఎలక్షన్ కమిషన్ ద్వారా సంపూర్ణ మద్దతు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి. ఎలక్షన్ కమిషన్ ఆ రోజు కేసీఆర్ గారు రైతు బంధు ద్వారా రైతులకు డబ్బులు వేస్తా అని చెప్పేసి 8,000 కోట్ల రూపాయలు రెడీ పెట్టుకొని మరి ఎన్నికలు ఆ రోజు ఎలక్షన్ కమిషన్ ద్వారా వేయడం కోసము మొత్తం కూడా బ్యాంకులు వేయడానికి సిద్ధపడితే ఇదే కాంగ్రెస్ పార్టీ మరి ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేసింది. కాంగ్రెస్ పార్టీ చెప్పిన విధంగా కాంగ్రెస్ పార్టీ గెలిపేయడం కోసము, కేసీఆర్ గారిని ఓడియడం కోసము రైతు బంధు వేయకుండా ఎలక్షన్ కమిషన్ ఆపింది. అంటే ప్రభుత్వాల బంధం ఎంత గొప్పగా ఉందో మనకు అర్థమవుతా ఉన్నది. అది ఇప్పటికి కూడా కొనసాగుతున్నది. రైతుల నోట్లో మన్ను కొట్టి ఇద్దరు కలిసి ఇప్పటికి కూడా రైతు బంధు దిక్కులేదు. అంటే ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ బీజేపీ కుమ్మక్కు రాజకీయాలకు పాల్పడ్డాయి, బీజేపీ పార్టీ కాంగ్రెస్ గెలుపులో ఏ రకంగా క్రియాశీలక పాత్ర పోషించిందో మనకు స్పష్టమవుతా ఉన్నది. నిన్నటికి నిన్న కేసీఆర్ గారు చవటలు దద్దమ్మలని మాట్లాడినారు.
48 గంటలు వారిని ఇలా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. కేసీఆర్ గారికి వేలాది మంది, లక్షలాది మంది ఎక్కడికి వెళ్ళినా తెలంగాణ ప్రాంతం అంతా కూడా జైజేలు కొడతా ఉన్నారు. జైత్రయాత్ర కొనసాగుతున్నది. ఆ జైజేలు కొట్టడాన్ని, జైత్రయాత్ర కొనసాగడాన్ని ప్రజలు, తెలంగాణ ప్రజలు, రైతాంగం, బడుగు బలహీన వర్గాలు, పేదలు, మహిళలు, విద్యార్థులు, యువకులు అందరూ మరి పెద్ద ఎత్తున కేసీఆర్ గారి వెంట నడవడానికి కోసం సిద్ధపడితే రేపు మొత్తం కూడా మేము ఓడిపోతామని చెప్పేసి, మా ఇద్దరి దుకాణం ముగపోతుందని చెప్పేసి, మూసిపోతుందని చెప్పేసి, ముయ్యబడుతుందని చెప్పేసి ఇలా కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కు రాజకీయాలతోటి 48 గంటలు వారి కేసీఆర్ గారి ఎలక్షన్లో మీరు పాల్గొనొద్దని చెప్పేసి, ఎలక్షన్ ప్రచారంలో మీరు ఉండొద్దని చెప్పేసి మీరు 48 గంటలు నిషేధించడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను, ఇలా అరవింద్ గారు కానీ బీజేపీ నాయకులు అడుగుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారు చౌటలు దద్దమ్మంటే మీకు నొప్పి అయింది, మీకు ఇబ్బంది అయింది, వారి యొక్క ప్రచారాన్ని ఆపేసిండ్రు. కానీ రేవంత్ రెడ్డి గారు పెద్ద ఆయన పట్టుకొని తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చి, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి అనేక కష్టాలు పడి నిబంధనలు ఎదుర్కొని చావునోట్లో తలబెట్టి వారు తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చి తెలంగాణ ఆత్మగౌరవం నిలబెట్టినటువంటి ఒక నాయకుడు, తెలంగాణ ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమం ద్వారా, సాగునీరు తాగునీరు ద్వారా, మరి అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా తెలంగాణ ప్రాంతాన్ని బంగారు తెలంగాణ మార్చి తెలంగాణ గౌరవాన్ని మరి దశ దిశలా చాటినటువంటి కేసీఆర్ గారిని తిడితే, రేవంత్ రెడ్డి గారు తిడితే నీ నీ పేగులు తీసి మెడకేసుకుంటా, నీ కన్ను గుడ్లు పీకేస్తా, నీ చెడ్డి గుంజేస్తా అనే పద్ధతిలో ఎంత దారుణంగా, దారుణాతి దారుణంగా ఒక పెద్ద మనిషిని చూడకుండా మాట్లాడితే అవేమో మీకు ఇబ్బందికరమైనటువంటి భాష కాదు. భారతీయ జనతా పార్టీకి, భారతీయ జనతా పార్టీ కన్సర్న్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్ కమిషన్ అంటే చూడండి ఏ రకంగా బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కైనాయో మనకు అర్థమవుతా ఉన్నది. ఏ రకంగా వీళ్ళిద్దరు కలిసి కుమ్మక్కై ఇలా తెలంగాణ ప్రాంతంలో BRS పార్టీని ఎదుర్కోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాయి. ఇలా కేసీఆర్ గారికి వచ్చినటువంటి ఈ జనాదరణ చూసి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొత్తం ఫెయిల్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చింది, 420 హామీలు ఇచ్చింది. 420 హామీలు కానీ 6 గ్యారంటీలు కానీ నెరవేర్చాలన్నటువంటి పరిస్థితి ఇలా కనిపిస్తున్నది. అది పోని కనీసము కేసీఆర్ గారు గతంలో ఏదైతే కొనసాగుతున్న సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ఇలా ప్రజలకు అందకుండా చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇలా పెన్షన్స్ వేయలేని పరిస్థితిలోకి నెట్టబడ్డది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, అస్తవ్యస్తమైంది ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా. ఇలా సాగునీరు లేక మొత్తం ఉత్తర తెలంగాణ అంతా కూడా ఎడారిగా మారే పరిస్థితి ఉన్నది. కరెంటు కష్టాలు మళ్ళీ వచ్చినాయి, తాగునీటి కష్టాలు మళ్ళీ వచ్చినాయి. ఇలా మొత్తం కూడా హైదరాబాద్లో కూడా ఇలా తాగునీరు పరిస్థితి, తాగునీరు లేకుండా ఇలా ట్యాంకర్లు వచ్చే పరిస్థితి ఇప్పుడు ఈ తెలంగాణ ప్రాంతంలో రావడం జరిగింది. కేవలం 4 నెలల్లోనే ఇలా మొత్తం గ్రామాల్లో కానీ ప్రజలందరూ కూడా, మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఇలా ఫ్యాన్లు లేకుండా, దోమలు వచ్చి కరిచే పరిస్థితి, రాత్రంతా కూడా దొంగలతో జాగారం చేసే పరిస్థితి ఇలా ఈ తెలంగాణ ప్రాంతంలో వచ్చింది. దాని నుంచి కప్పించుకోవడం కోసము ఇలా రేవంత్ రెడ్డి గారు మరొక డ్రామా ఆడుతుంది. ప్రజా ఆదరణ ఎందుకు వస్తున్నది? కాంగ్రెస్ పార్టీ వైఫల్యం వల్ల, కాంగ్రెస్ పార్టీ కరెంటు కష్టాలు ఇవ్వడం వల్ల, కాంగ్రెస్ పార్టీ రైతులకి నీళ్ళు ఇవ్వకపోవడం వల్ల, ఆ బోర్లు ఎండిపోవడం వల్ల ఇలా తెలంగాణ అంతా కూడా ఎడారిగా మారే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఓడించడం కోసము ఇలా ప్రజలందరూ సిద్ధపడుతున్నారు. దానికోసం ఏం చేస్తున్నాయి బీజేపీ కాంగ్రెస్ రెండు కూడా కలుపుకొని, నువ్వు కొట్టినట్టు చెయ్యి, నేను ఏడ్చినట్టు చేస్తా, నువ్వు కొట్టినట్టు చెయ్యి, నేను ఏడ్చినట్టు చేస్తా అని చెప్పేసి ఇద్దరు కూడా కుమ్మక్కు రాజకీయాలు తెలపడ్డారు. అదే రిజర్వేషన్ల ఇష్యూ తీసుకొస్తున్నారు. ఈయనేమో మీరు ముస్లింలకు రిజర్వేషన్లు ఇచ్చిండ్రు, బీసీలకు అది తీసిస్తామని ఈయన అంటాడు. రేవంత్ రెడ్డి గారు ఏమంటారు? ఇన్ని రోజులకు ఎప్పుడు మాట్లాడలే, ఇన్ని రోజులకు ఎప్పుడు మాట్లాడలే, బీజేపీ మీద ఏ రోజు మాట్లాడలే, కేవలం కేసీఆర్ గారిని తిడుతూ, కేసీఆర్ గారిని రకరకాల ఇబ్బందులు పెడుతూ, నేను మెడలో పేగులు వేసుకుంటా, నీ కనుగుర్లు పీకుతా అని చెప్పేసి మాట్లాడింది తప్ప ఏ రోజు కూడా బీజేపీ మీద మాట్లాడలేదు. ఎందుకంటే వారు స్పష్టంగా అర్థమైంది, సునీల్ కనుగోలు ద్వారానే జరిగినటువంటి సర్వేలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయే పరిస్థితి ఉన్నది. అందుకోసమే రేవంత్ రెడ్డి గారికి ఏమైందంటే ఒకటే ఇప్పుడు ఒక జపం చేస్తున్నాడు. ఆ జపం ఏంటంటే రిజర్వేషన్ల జపము. ఇది ఒకటి మాత్రమే తను నన్ను గట్టెక్కిస్తా అని చెప్పేసి ఇలా రేవంత్ రెడ్డి గారు భావిస్తున్నారు. తన ఓటమి నుంచి కేవలం రిజర్వేషన్ మాత్రమే నన్ను కాపాడతాయని చెప్పేసి ఇలా రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్ల జపాన్ని జపిస్తున్నాడు. ఎందుకు జపిస్తున్నాడు? పరిపాలన వైఫల్యం నుంచి తప్పించుకోవడం కోసము ప్రజలు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీని చిదరించుకుంటారు కాబట్టి, రైతాంగం చిదరించుకుంటుంది కాబట్టి, పేదలంతా చిదరించుకుంటారు కాబట్టి, మహిళలంతా రకరకాల దూషణలతోటి ఇలా దూషణ పర్వానికి మరి సిద్ధమైన కాబట్టి దాని నుంచి కాపాడుకోవడం కోసము ఇవాళ రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్ ఇష్యూ తీసుకొచ్చి ఆ వైఫల్యాన్ని కప్పించుకోవడం కోసము రిజర్వేషన్ ఇష్యూ తీసుకొచ్చి ఈ రిజర్వేషన్ల ద్వారా ఇలా బీజేపీ రాజ్యాంగ వ్యతిరేకమని, ప్రజాస్వామ్య వ్యతిరేకమని చెప్పేసి కనీమూలు మాటలు మాట్లాడుతూ, నిజంగానే బీజేపీ రాజ్యాంగానికి ప్రజాస్వామ్యానికి వ్యతిరేకము, కానీ మొన్నదాకా ఎందుకు మాట్లాడలేవు, ఈరోజు మాట్లాడుతున్నావు. అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు మేధావులు తెలంగాణ ప్రాంతంలో లెఫ్ట్ కానీ ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ కానీ ఇట్లాంటి మేధావులు తెలంగాణ ఉద్యమకారులు వీళ్ళందరూ నా పార్టీకి కాంగ్రెస్ పార్టీకి నన్ను రక్షించేయడానికి వీళ్ళందరూ ముందుకు రావాలని చెప్పేసి ఒక కుయుక్తితోటి కుట్రతోటి రిజర్వేషన్లను అనే అంశాన్ని తీసుకొస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఈయనేమో ముస్లింలకు రిజర్వేషన్స్ని 4% ముస్లింల యొక్క రిజర్వేషన్ మేము ఇస్తామని చెప్పేసి బీసీలకు ఇస్తామని అంటారు. నేను అడుగుతున్నాను బీజేపీ పార్టీని, అరవింద్ గారిని అడుగుతా ఉన్నాను, ముస్లింలకు ఇచ్చే 4%, ముస్లింలకు ఇచ్చే 4% రిజర్వేషన్ని బీసీలకు ఇస్తామని చెప్పి అంటున్నారు. మాకు ఇంకోలేదు, మాకు అవసరం లేదు, మాది మాకు ఇవ్వండి. మీరు 4% తీసుకొచ్చి ఎవరికి ముక్కలు కొడతారు? మీరు ముస్లింలకు ఇస్తారా ఇయ్యరా మాకు సంబంధం లేదు, ముస్లింలకు ఇవ్వండి ఇవ్వకపోండి మాకు సంబంధం లేదు. మేము బీసీలుగా అడుగుతా ఉన్నాము, ఇలా ఒక బీసీ నాయకులను అడుగుతా ఉన్నాము, 50% ఇవాళ బీసీలకు రిజర్వేషన్ డైరెక్ట్ ఇవ్వచ్చు కదా.
50% మీరు బీసీలకు డైరెక్ట్ ఇవ్వచ్చు కదా, కులగణన చేసి డైరెక్ట్గా మీరు తీయచ్చు కదా. 50% బీసీలకి, 27% మాత్రమే ఉన్నది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు బీసీ నాయకుడు, మరి ప్రధానమంత్రి ఉన్నాడు. మీరు డైరెక్ట్గా మాకు ఇచ్చేవాట బీసీలకు ఇచ్చేవాట బీసీలకు ఇవ్వండి. అట్లా కాకుండా ఏదో అదే నేను అడుగుతా ఉన్నాను, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ మీరు ఇచ్చారు, మేము BRS పార్టీగా బలహీన వర్గాల బిడ్డగా మేము దాన్ని స్వాగతిస్తా ఉన్నాం. కానీ మరి అదే ఆ 4% తీసుకొచ్చి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి ఇవ్వచ్చు కదా మన ముస్లింలు. అది ఎందుకో దానికి ముడి పెట్టలేరు. బీసీలకు ఇవ్వగానే ఇంకోటి ముడి పెడతారా అంటే అది ఇయ్యరు, మేము తీసుకోము. ముస్లింలది తీసి మాకు ఇయ్యలేరు, అది జరగదు. కాబట్టి ఒక తాకట్టు పెట్టే వ్యవహారము మధ్య లింకులు పెట్టి మరి దీన్ని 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 పక్కదారి పట్టించే వ్యవహారం చేస్తున్నారు. అందుకోసం మీ బీజేపీ పార్టీకి మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, మీరు బీసీలకు ఇవ్వాల్సిన రిజర్వేషన్ని పెంచండి. కేసీఆర్ గారు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించిండ్రు, బీసీల రిజర్వేషన్ పెంచమని చెప్పిండ్రు, బీసీలకి చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వమని చెప్పిండ్రు, బీసీలకి ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఇవ్వమని చెప్పేసి కేసీఆర్ గారు మంచిగా బ్రహ్మాండంగా ఓపెన్గా అసెంబ్లీలో తీర్మానం చేసి నరేంద్ర మోడీకి పంపడం జరిగింది. మీరు అట్లా చేయండి అంటే ఒక రిజర్వేషన్ అంశాన్ని తీసుకొచ్చి ఇలా ఈ తెలంగాణ ప్రాంతంలో గందరగోళ రాజకీయాలు తీసుకొచ్చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, తెలంగాణ ప్రజలారా మీరు ఒక్కటి ఉద్యమకారులు కానీ, విద్యార్థులు కానీ, కవులు, కళాకారులు, మేధావులు ఈ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ నమ్మకండి. వీళ్ళు ఈ రకరకాల మనోభావాన్ని రెచ్చగొట్టే పద్ధతిలో ఇష్యూస్ని సెంటిమెంట్ని రగిలించి వీళ్ళు తెలంగాణ ఇష్యూస్ని, తెలంగాణలో జరుగుతున్నటువంటి సాగునీరు కొరతని, తెలంగాణలో తాగునీటి కొరతని, తెలంగాణలో కరెంటు కష్టాలని వీటన్నింటినీ కూడా పక్కదారి పట్టించే కార్యక్రమం చేపడుతున్నారు. అందుకోసమే BRS పార్టీని గెలిపించాలి, కేసీఆర్ గారిని మళ్ళా తెలంగాణ ప్రాంతంలో నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది, BRS పార్టీ నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. BRS పార్టీ ఒకటి మాత్రమే తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని, ప్రయోజనాన్ని కాపాడుతుంది. ఒకటే మాట చెప్తాను నేను, ఇవాళ నరేంద్ర మోడీ గారు గోదావరి నదిని నేను ఎత్తుకపోతా అని చెప్పేసి మాట్లాడతారు, కావేరీ పెన్నా నదులతో అనుసంధానం చేస్తా అని చెప్పేసి మాట్లాడతారు. మరి ఏ ఒక్క బీజేపీ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మాట్లాడరు. మోడీ గారు గోదావరి నీళ్ళని తీసుకుపోయి కర్ణాటక, తమిళనాడుకు ఎత్తుకెళ్తా అంటే రేవంత్ రెడ్డి గారు ఒక్క మాట కూడా మాట్లాడరు. రేవంత్ రెడ్డి గారు మాట బోర్డుకు కృష్ణా నదిని అప్పచెప్తే రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ చేయరు, మాట్లాడరు. అంటే తెలంగాణ ప్రాంత ప్రయోజనాల్ని పణంగా పెట్టి ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు, తెలంగాణ ప్రయోజనాలను దెబ్బతీయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసమే ఈ తెలంగాణ ప్రాంత ప్రజల ప్రయోజనాన్ని కాపాడే పార్టీ ఒకటే పార్టీ, ఇంటి పార్టీ, అది BRS పార్టీ మాత్రమే. BRS పార్టీని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఎన్నికల్లో మరి దాదాపుగా కనీసం 12-14 సీట్లని BRS పార్టీ గెలిపిస్తే ఇలా తెలంగాణ ప్రజల ప్రయోజనం కోసం గట్టిగా కొట్లాడుతుంది. లేకపోతే ఈ బీజేపీ BRS కుమ్మక్కు రాజకీయాలతోటి ఈ తెలంగాణ ప్రాంత ప్రయోజనాలు ఇలా నాశనం అవుతాయని చెప్పేసి తెలంగాణ ప్రజల ప్రయోజనాలు, తెలంగాణ ప్రాంత ప్రయోజనాలని వీళ్ళు ఢిల్లీకి తాకట్టు పెడతారని చెప్పేసి సందర్భంగా చెప్తాను. ఒకటి మాట, చివరి మాట, ఇలా నిజామాబాద్ నుంచి ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు. మేము నిజామాబాద్ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రైతాంగానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఒక పెద్ద ఆయన జీవన్ రెడ్డి గారు ఉన్నారు, వారు పెద్ద మనిషి, వారు ఈ నిజామాబాద్ జగిత్యాల కోరుట్ల ప్రాంతం మాత్రమే ఆయన పరిమితమైనటువంటి నాయకుడు. ఆయన ఏ రోజు నిజామాబాద్ జిల్లా ప్రజల యొక్క సమస్యల మీద కొట్లాడినటువంటి నాయకుడు కాదు. పాపం ఆయన పెద్ద మనిషి, నాకు జాలేస్తుంది, ఆయన వినబడదు, కన్ను కనబడయి, మాట చెవులు వినబడయి. అట్లాంటి నాయకుడు, ఒక మూగపోయినటువంటి నాయకుడిని, ఒక సత్తులేని నాయకుడిని గెలిపించుకుంటే నిజామాబాద్ జిల్లా ప్రజల యొక్క ప్రయోజనాన్ని ఆయన ఎట్లా కాపాడతారు? మీరు ఒకసారి ఆలోచించండి. ఇంకొక నాయకుడు ఉన్నాడు, అరవింద్ గారు, బీజేపీ నాయకుడు. 5 సంవత్సరాలు మరి వారిని గెలిపిన 5 సంవత్సరాలు ఎంపీగా పనిచేసినటువంటి అరవింద్ గారు ఏ రోజైనా ఇందూరు ప్రజల ప్రయోజనం కోసము పార్లమెంట్లో గళమెత్తిండా, నిజామాబాద్ జిల్లా ప్రజల కోసం పనిచేసిండా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆ బీజేపీ నా కార్యకర్తలు చెప్తున్నారు, ఆయన కళ్ళద్దాలు తీయడు, కారద్దాలు దించడు, కళ్ళద్దాలు తీయడు, కారద్దాలు దించడు అని చెప్పేసి, కనీసం కార్యకర్తలకు సేకాయని కూడా ఇయ్యడు అని చెప్పేసి వాళ్ళే మాట్లాడుతున్నారు. ఒక అహంకార పూరితంగా మరి అరవింద్ గారు వ్యవహరిస్తున్నారని చెప్పేసి బీజేపీ పార్టీ కార్యకర్తలకే ఆయన గౌరవిస్తున్నాడని చెప్పేసి మరి ఇలా వాళ్ళే మాట్లాడుతున్న సందర్భం. మరి ఇంకొక నాయకుడు బాజిరెడ్డి గోవర్ధన్ గారు, ఒక పోలీస్ పటేల్గా, ఒక రైతు నాయకుడుగా, ఒక ఎంపీపీగా, ఒక చిన్న స్థాయి నుంచి వచ్చి ఈ నిజామాబాద్ జిల్లా ప్రజలకి చాలా సంవత్సరాలు, 40 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుడు. అనేక మంది దురంధరులని, అయితే రాజకీయ పెద్దలు కాకలు తిరిగినటువంటి పెద్దలైనటువంటి నాయకులందరూ కూడా ఆయన ఓడగొట్టినటువంటి ఒక గొప్ప నాయకుడు నిజామాబాద్ జిల్లా రైతు బిడ్డ, బడుగు బలహీన వర్గాల బిడ్డ, ఒక కింది స్థాయి కార్యకర్తల నుంచి వచ్చినటువంటి బిడ్డ. రేపు నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ అందుబాటులో ఉండే నాయకుడు, రైతాంగానికి అందుబాటులో ఉండే నాయకుడు, స్వయంగా రైతు కాబట్టి, నాగలు బట్టి దున్నేటువంటి నాయకుడు కాబట్టి మరి వీళ్ళకి పసుపు ఆకాశంలో వండుతుందో భూమిలో వండుతుందో తెలియదు, వీళ్ళకి ఏ పంట ఎట్టేస్తారో తెలియదు, నాగలు బట్టి దున్నోళ్ళేనా వీళ్ళు అరవింద్ గారు కానీ జీవన్ రెడ్డి గారు కానీ. కాబట్టి అదే ఒక రైతు నాగలు బట్టి దున్నటువంటి ఒక నాయకుడు, రైతు నాయకుడు, కష్టాలు తెలుసు, సుఖాలు తెలుసు, ప్రజల యొక్క బాధలు తెలుసు. అటువంటి నాయకుడిని గెలిపించాలని చెప్పేసి అఖండ మెజారిటీతోటి BRS పార్టీని నిజామాబాద్ జిల్లాలో గెలిపించాలని చెప్పేసి కుమ్మక్కు రాజకీయాలకు పాల్పడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ బీజేపీని ఓడించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాము.